ఆషాఢ మాసంలో మనం ఏ శుభకార్యాలు చెయ్యం, ఏ కార్యము తలపెట్టం కదా.
హ్మ్.
అందుకోసమే sravana masam కోసం మనం అందరం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాము.
హ్మ్.
sravana masam రాగానే పెళ్ళిళ్ళు, పేరంటాలు, అసలు ఇక వ్రతాలు, అటు శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టడం, ఇలాంటివి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ శ్రావణ మాసంలో చేయకూడని పనులంటూ ఉంటాయా ఏమైనా?
అంటే చేయకూడని ఏమి ఉండవండి.
హ్మ్.
అంతా అన్ని రకాలుగా ఇది శుభ ఫలితాలిచ్చేది కాబట్టి ప్రతి ఒక్కదానికి ఇది మనం మంచి చేసేదే.
హ్మ్.
చేయకూడనివంటే వ్యక్తిగతంగా మనం కొన్ని చేయకూడదు.
హ్మ్.
ఇలా మాంసాహారం తినడం గానీ, ఈ కొంతమంది మందు తాగడం అబ్బాయిలు అలాంటివి చేయడం గానీ, ఏదైనా జూదం ఆడటం కానీ, అంటే దైవ సంబంధంగా ఇది యూనివర్స్ మనం చెప్పాం కదా!
హుహు.
యూనివర్స్‌లో ఎనర్జీ అనేది మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరేదైనా జపం చేయడం, పూజ చేయడం వల్ల మీకు అన్ని రకాలుగా బావుంటుంది. మీరిలా <smacks lips> ఆహ్, అంటే దాన్ని యూజ్ చేసుకోకపోతే ఆహ్, పొద్దు పొద్దు దాటిన తర్వాత పడుకోవడం అంటారు కదా!
హ్మ్.
అలా పది గంటల వరకు పడుకోవడము, లేవకుండా ఉండడం, పూజలు చేయకపోవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు.
హ్మ్. అలాగే మళ్ళీ ఆహ్, sravana masam దగ్గరకొచ్చేసరికి చారుమతి కథ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చారుమతి కథ గురించి ఏమైనా చెప్తారా?
అవును. చారుమతి కథ అంటే మనకి పూర్వం యాక్చువల్‌గా చారుమతి కథ అంటే చారు అంటే మంచి లక్షణాలు, సుగుణాలు ఉన్నది అనే దాన్ని యూజ్ చేయడానికి చారు.
హుహు. హ్మ్.
మతి అంటే మన గుణం.
హ్మ్.
అంత మంచి గుణాలున్న అమ్మాయి అని అర్థం. అక్కడ మనకి కథగా ఏం చెప్తారు అందరికీ సామాన్యులకి అర్థం కావడానికి ఒకానొక ఊర్లో చారుమతి అనే అమ్మాయి ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆవిడ హ్మ్, భర్తని చాలా ప్రేమగా చూసుకునేది. అత్తమామల్ని ప్రేమగా చూసుకునేది. అలా అన్ని రకాలు భక్తిగా ఉండేది. అలా ఉంటూ ఉన్నప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారు ఆమె కలలో వచ్చి ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకోమని చెప్తారు.
హ్మ్.
వరలక్ష్మి వ్రతం మీరొక్కరే చేసుకోవడం కాదు. అందరికీ మీకు తెలిసిన వాళ్ళందరినీ పిలిచి సామూహికంగా అమ్మవారు వ- పూజా విధానం అంతా చెప్పి చేపిస్తారు. అలా మంచి లక్షణాలు కలుగుతాయి. మనలో ఎప్పుడైనా దైవత్వం నమ్మిన, భక్తిగా ఉన్నా మనం సాత్వికంగా ఉంటాం. అలాంటి మంచి గుణాలే మనలో ఉంటాయి.
హ్మ్.
ఎవరు దైవానికి ఆహ్, దగ్గర కావాలి అనుకున్నా కూడా చారుమతిలాగా అంటే అంత మంచి గుణాలతో, అంత మంచి మతితో ఉంటే మీకన్నీ సిద్ధిస్తాయని చెప్పడానికి చారుమతి కథని తీసుకుంటారు.
హ్మ్.
అందులో ఇంకో అర్థం కూడా అండి. సామూహికంగా వరలక్ష్మి వ్రతం చేస్తది.
హ్మ్.
అంటే సామూహికంగా చేసినప్పుడు అందరికీ ఆ ఫలితం వస్తూ ఉంటుంది. వాయనాలివ్వడము అవన్నీ ఉంటాయి గదా! అలా. అందరూ కలిసి చేసుకోవాలి అనేది అక్కడ ముఖ్య ఉద్దేశ్యం.
ఓకే. అయితే sravana masam అనగానే మనం వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం అసలు ఒకటే హడావిడి హడావిడి.
హ్మ్.
ఆహ్, వాయినాలకి పిలుస్తూ ఉంటారు.
అవును.
సౌభాగ్యవతిని అలాగే ఆహ్, మళ్ళీ తాంబూలం తీసుకోవడానికి రమ్మంటూ ఉంటారు.
హ్మ్.
అయితే ఇక్కడ మళ్ళీ ఆహ్, మనలాంటి లేడీసే తీసుకోవాలి. లేదు వితంతువులు తీసుకోకూడదు. అలాంటి వాళ్ళని పిలవరు కదా! ఇలాంటి వాటికి.
అవునండి. పూర్వ సువాసినులు కొంచెం అంటే ఇక్కడ మనం బొట్టు, ఆహ్, పసుపు అంటే పంచ మాంగళ్యాలు అక్కడ పిలిచినప్పుడు బొట్టు పెడతాము, పసుపు పెడతాము, గాజులిస్తాము.
ఇలా ఏమంటారు మీరు? హ్మ్. హ్మ్.
అలా వ్- ఆహ్, మనం పుణ్యస్త్రీ ఆహ్, వాళ్ళని పిలిచినట్లయితే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే పూర్వ సువాసినులు పిలిచామనుకోండి వాళ్ళు <smacks lips> వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది గదా! మేము ఇవన్నీ పెట్టుకోలేకపోతున్నాము అని వాళ్ళ మనసు బాధపడుతుందని పిలవద్దంటారు కానీ, వాళ్ళకి అర్హత లేదని కాదు.
ఆ! కదా! ఎందుకంటే చాలా మంది మహిళల్లో ఈ చర్చ జరుగుతుంది.
హ్మ్.
ఈ అంతర్మదనం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే మీలాంటి వాళ్ళే వీటి మీద క్లారిటీ ఇవ్వాలి. అంటే పిలిచే వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు, వచ్చే వాళ్ళకి లేనప్పుడు ఇది ధర్మపరంగా, శాస్త్ర ప్రకారంగా అయితే తప్పేం లేదు కదా!
హ్మ్. ఆ! తప్పేమి లేదండి. పూర్వ సువాస- ఇప్పుడు నాకు ఏదైనా మీరిచ్చినప్పుడు నేను తీసుకునే అర్హత నాకుంది.
హ్మ్.
నాకు హ్యాపీగా అనిపిస్తది.
హ్మ్.
ఇంకొకరికి తీసుకునే అర్హత లేదనుకోండి, పిలిచి అవమానించినట్టుగా అనిపిస్తది కదా! వాళ్ళ మనసు నొచ్చుకోవడం ఎందుకు?
బాధగా అనిపిస్తది. ఆ!
అలా అని దూరం పెట్టమన్నారు కానీ, అదేమి ఏ శాస్త్రంలోనూ పూర్వ సువాసినులు పిలవకూడదు, వితంతువులు రాకూడదు, ఇది చెయ్యకూడదు అనేది ఎక్కడా లేదు.
హుహు. హ్మ్.
అలా ఎవరు చెప్పలేదు. హ్మ్. ఒకరిని బాధ పెట్టడం అనేది మన మన ఉద్దేశ్యం కాదు.
హ్మ్.
మన ధర్మం ఉద్దేశ్యం కాదు. అలా ఎవరు కొంతమంది లైట్‌గా తీసుకుంటారు. కొంతమంది బాగా హర్ట్ అవుతారు.
కరెక్టే.
ఆ! అలా బాధ పెట్టకూడదు అంతే.
అవును. మీరెంతో మంది జాతకాలు చూస్తూ ఉంటారు కదా!
హ్మ్.
తెలుస్తూనే ఉంటుంది వాళ్ళకి వైధవ్యం గావచ్చు, ఇలాంటివేవో మీకు కనిపిస్తూ ఉంటాయి కదా!
అవును. హ్మ్.
కానీ ఎందుకంటే మన హిందూ మతం అనే దాంట్లో నిజంగా బొట్టు అనేది పూలు పెట్టుకోకూడదు. సరే నల్ల పూసల్లాంటివి, మంగళసూత్రం లాంటివంటే అవి పెళ్లితో వచ్చినవి మెట్టెల్లాంటివి తీసేస్తారు.
హ్మ్.
కానీ ఒక మనిషిగా, ఒక ఆడపిల్లగా ఒక హక్కు కదా! పువ్వులు అనేవి, బొట్టనేది. అంటే ఈ టాపికొచ్చింది కాబట్టి నేనిప్పుడు సడెన్‌గా మిమ్మల్ని అడుగుతున్నాను. అది ధర్మశాస్త్ర ప్రకారంగా మీరేమంటారు?
ఓకే. అంటే ఆ ధర్మశాస్త్ర ప్రకారం కూడా ఎవరు అలా చెప్పలేదు.
చెప్పలేదు.
ఎక్కడా చెప్పలేదు.
హ్మ్.
ఇప్పుడు మనమున్- ఇప్పుడున్న సొసైటీ వదిలేస్తే ఆ కాలంలో, వాళ్ళు ఉన్న కాలంలో ఏంటండి అప్పుడు <smacks lips> ఆహ్, జనరల్‌గా అంటే ఎవరైనా అబ్బాయిలు వాళ్ళని తప్పుగా చూడొచ్చు.
హుహు.
వాళ్ళ పైన ఆశ పడొచ్చు. అది వాళ్ళకిబ్బందవుతది. <smacks lips> ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళకిబ్బందవుతది గాబట్టి వాళ్ళకంటూ ఒక స్పెషల్‌గా ఇవేవి లేకపోతే వీళ్ళు పూర్వ సువాసినులు.
హ్మ్. హ్మ్.
ఇలా కొప్పేసుకుంటే వాళ్ళు సువాసినులు. ఆహ్, ఆడపిల్లలకొకలాగా అలా కొన్ని ఆచారాలుండేవి.
హుహు.
క- తప్పకుండా బొట్టు తీసేయాలి, పువ్వులు తీసేయాలి.
హ్మ్.
అది ఏంటంటే మనం మన ఆహ్, ఇప్పుడు హస్బెండ్ <smacks lips> హ్మ్. అంటే <chuckles> అంటే ఆడపిల్ల అంటే మనం మన హస్బెండ్‌కి మాత్రమే అందంగా కనిపించాలనుకుంటాం.
హ్మ్. అవును.
<smacks lips> ఎవరికైనా అది సహజంగా మనం రె- రెడీ ఎందుకవుతామంటే పెళ్లి తర్వాత భర్త చూస్తాడు.
హ్మ్.
వాళ్ళ గురించని రెడీ అవుతాం.
అవును. <chuckles>
ఎవరు చూసడానికి లేరు కదా ఇప్పుడు అని వాళ్ళ మీద ప్రేమతో మనకి మనం వదిలేస్తాం తప్ప ఎవరు వదిలేయమని చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
అది మన సంరక్షణ గురించి. ఓకే. వీళ్ళని వీళ్ళు ఇలా పూర్వ సువాసినులు కాబట్టి వ్ వీళ్ళని గౌరవంగానే చూడాలి గానీ ఆశగా చూడకూడదు అనేది ఒకటి.
హుహు. హ్మ్.
మన భర్తనే లేనప్పుడు అలా ఎందుకు మనం రెడీ అయ్యి ఇంకెవరు చూస్తారు? <smacks lips> అదంతా బాగోదు కదా! అని మనకు మనంగా వదిలేసేవే తప్ప ఎక్కడా మనకి వదిలేయమని చెప్పలేదు.
శాస్త్రం, ధర్మం అసలు చెప్పలేదు. మనలో మనం క్రియేట్ చేసుకున్నవే ఇవన్నీ నిజంగా.
ఎక్కడా చెప్పలేదు. ఆ!
తెలుసు ఎదుటి వాళ్ళు బాధపడతారు. నిన్న మొన్నటి వరకు మనతో ఉన్నవాళ్ళు మనలాంటి సౌభాగ్యవతులే వీళ్ళు అని తెలిసినా గాని చాలా మంది తోటి ఆడవాళ్లే ఎక్కువ ఇలా చేస్తూ ఉంటారు అనేది కూడా.
హ్మ్. అదే పంచ మాంగల్యాలు అంటే మనం హస్బెండ్ ఉంటేనే ఇవన్నీ ధరిస్తాము అనేది ఒకటి పెట్టుకున్నాం కాబట్టి, ఇంకా ఆయన మీద గౌరవంతో తీసేసేదే తప్ప కంప్లీట్‌గా నువ్వు తీసేయని ఎవరు తీసేయలేదు.
హ్మ్. హ్మ్. కరెక్టే. అవును.
ఆ! <chuckles> అది.
ఆ! ఫైనల్‌గా ఒక్క క్వెషన్ రజిత గారు. ఇప్పుడు sravana masam గదా! బంగారం సీజన్ అన్నమాట.
హ్మ్.
అసలు అంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు విశిష్టతమైన విశిష్టమైనదే అలాగే పవిత్రమైనది.
హ్మ్.
అయితే ఈ వారం రోజు బంగారం కొంటే బావుంటది. ఆర్ ఆ వారంలో వెండి కొంటే బావుంటది. ఇలాంటివేమైనా ఉన్నాయా?
అవునండి. ఇప్పుడు మనం బంగారం అనేది గురువుకి సంబంధించిన ఆహ్, వస్తువుగా చూస్తాము. అలాంటప్పుడు మనం గురువారం ఉన్నప్పుడు కానీ, లేదంటే మనకి రేపు ఆదివారం పుష్యమి నక్షత్రం ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా అలభ్యమైన డే అన్నమాట. అలా స- ఆదివారము అమావాస్య రావడము చాలా స్పెషల్. సేమ్ టైమ్‌లో పుష్యమి నక్షత్రం రావడం కూడా స్పెషల్.
హుహు.
ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు గానీ, ఇలా వచ్చినప్పుడు గాని, ఆహ్, గురువారం కొనడం గాని చేస్తే చ- శుక్రవారం గూడా కొనుక్కోవచ్చు.
ఓకే. హ్మ్. హుహుహుహు.
హ్మ్. అలా కొనుక్కోవచ్చు.
గురువారం, శుక్రవారం కొంటే మంచిది బంగారం.
మంచిది. హ్మ్.
ఓకే. ఓకే. ఆ! అయితే ఇంకొక క్వెషన్ అండి. మీరు చాలా మంది జాతకాలు చూస్తూ ఉంటారు గదా! కొంత ముందే ప్రెడిక్ట్ చేయగలుగుతారు.
అవును.
అయితే ముందే తెలుసుకొని కొంత పరిష్కారాలను ముందే చెప్పడం వల్ల జాతక దోషాలను నివారించడం సాధ్యమవుతుందా?
ఆ! కు- అంటే ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ ప్రారబ్ధ కర్మలు, వాళ్ళు ఇప్పుడు చేసుకునే కర్మలు, వాళ్ళ తల్లిదండ్రుల కర్మలు ఇలా ఉంటాయండి.
హ్మ్.
కొంతమందికి అంటే ఒక నైన్టీ పర్సెంట్ మనం తగ్గించొచ్చు లేదా తప్పించొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పరిహారాలున్నవందుకే. ఇప్పుడు మంగళగౌరి వ్రతం చేయించామనుకోండి, అమ్మాయికేదన్నా జాతకంలో భర్తకు సంబంధించిన దోషం ఉంది.
హ్మ్.
అలాంటివి తగ్గిపోతాయి.
హుహు.
పరిహారాలతో చాలా వరకి తగ్గించొచ్చు. ఇంకా కొంతమందికి బలమైన ప్రారబ్ధ కర్మ ఉంటది. <chuckles> వాళ్ళనేం చేయలేం.
అంతే. ఆ! ఏ పరిష్కారాలు గూడా ఇగ వాటిని
హ్మ్. చేయలేం.